అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ మాసం 26వ తేదీ గురువారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారికి వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. అదృష్ట ప్రాప్తి కలదు. స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. నూతన ప్రోత్సాహకాలు అందిన ఉద్యోగమున వివాదాలు సర్దుమణుగున. నూతన వాహన యోగం ఏర్పడిన కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది. ఆలోచనలను ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. నూతన వస్త్రప్రాప్తి కలదు. నూతన వాహన యోగం ఏర్పడిన గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. అధికారుల అండదండలు ఏర్పడిన స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సింహరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.